ఓం శ్రీరామ శరణం మమ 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 శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీనిధి సుసంగ
జై శ్రీరామ స్వామి.
శ్రీదేవి నమస్కారం.
జై శ్రీ
38వ అధ్యాయం చదవండి.
స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. సావిత్రి ఇట్లనెను: సారములలో సారము, భుక్తి ముక్తి ప్రదము. ఓం సారములలో సారము, భక్తి ముక్తి ప్రదము, నరక సముద్రము దాటించునది అగు శ్రీదేవి భక్తిని గూర్చి నాకు తెలుపుము. దేవి భక్తి ముక్తి సారములకు మూల కారణము, శుభకరము, కర్మవృక్ష దారకము, పాప సంహరణము. ముక్తి ఎన్ని విధములు, వాని లక్షణములెవ్వి? దేవీ భక్తి ఎటువంటిది? భక్తి స్వరూపమేమి? కర్మ వినాశం ఎట్లు కల్గును? వేద విధులలో శ్రేష్ఠుడా, స్త్రీలను తత్వజ్ఞాన విహీనులుగా బ్రహ్మదేవుడు విధించెను కనుక నాకు సారభూతమైన తత్వజ్ఞానము తెలుపుము.
ఎల్ల తపోవ్రతములను, యజ్ఞ దానములను, తీర్థ స్నానములను కలిసినప్పటికీ అవి అజ్ఞానికి కలిగించిన జ్ఞానములోని 16వ కళతో సరితూగవు. ప్రభు, తండ్రి కన్నా తల్లి 100 రెట్లు గౌరవ పాత్రురాలు. తల్లి కన్నా గురువు 100 రెట్లు గౌరవ పాత్రుడు. గురువు జ్ఞానదాత. ధర్మరాజిట్లనెను, బిడ్డ, నీ మనసులోని కోర్కెలన్నీ నీవు పడేయగలవని నీకు మొదటనే వరమిచ్చి తిని గదా. ఇప్పుడు ఇంకను నా వరప్రభావమున నీకు దేవీ భక్తియును కల్గును. కళ్యాణి, నీవు శ్రీదేవి గుణ మాహాత్మ్యము కీర్తనము వినదలిచితివి. అది దేవిని గూర్చి అడుగువారి, పలుకువారి, వినువారి కులములను తరింపజేయగలదు. ఆదిశేషుడు తన 1000 నోళ్లతోనూ దేవి గుణములను వర్ణింపజాలడు. మహాశివుడును తన 5 ముఖములతో శ్రీదేవి మహిమ తెలుపనోపడు. 4 వేదములు సకల జగములు రచించిన బ్రహ్మదేవుడును తన 4 మొగములతో శ్రీదేవి గుణవర్ణన చేయనేరడు. సర్వవిధుడగు శ్రీ మహావిష్ణువునకు తరము కాదు. షణ్ముఖ భగవానుడు తన 6 ముఖములతోనూ వర్ణింపజాలడు. యోగీంద్రులకును గురువులకును గురువగు గణపతియును సమర్థుడు కాడు. సారభూతములగు శాస్త్రములు, 4 వేదములు, పండితులును దేవీ గుణములలోని ఒక్క కళను కూడా చక్కగా ఎరుగజాలరు.
శ్రీదేవి గుణగానములో సరస్వతీదేవి కంఠమును మూగబోవును. సనత్కుమార భగవానుడు ఆదిగా గల సనందుడు, సనాతనుడు, ధర్ముడు, సనకుడు, కపిలుడు, సూర్య భగవానుడు ఇతరులైన బ్రహ్మపుత్రులను శ్రీదేవి గుణవర్ణనలో నిపుణులు కారు. ఇక మందమతుల సంగతి చెప్పనేలా. సకల మునీంద్రులను సిద్ధయోగులను పలుకజాలరు. ఇంకా ఇతరులెవ్వరు పలుకగలరు? నేనేమి చెప్పగలను? బ్రహ్మ విష్ణు మహేశులు మొదలగు వారును శ్రీదేవి పదపద్మములు సర్వకాలము సేవింతురు. శ్రీదేవి పదభక్తి దేవి భక్తులకు అతి సులభము, ఇతరులకు అతి దుర్లభము. శ్రీదేవి గుణముల మహిమము కూర్చి నూటికి కోటికి ఎవడో ఒకడు ఏ కొద్దిగానో ఎరుగును. బ్రహ్మ విశారదుడగు బ్రహ్మదేవుడు ఇంకా కొంచెం ఎక్కువగా ఎరుంగును.
పూర్వమొకప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ గోలోకమందలి రాసమండలమందు ఏకాంతముగా శివభగవానునకు దేవీ జ్ఞానము కొంత తెలిపెను. అప్పుడు శ్రీకృష్ణుడు దేవీ గుణముల కీర్తనము గూర్చిను మహాశివునకు కొంత తెలిపెను. పరమశివుడును తన లోకమున స్వయముగా ధర్మునకు వినిపించెను. సూర్య భగవానుడు అడుగగా ధర్ముడు అతనికి వినిపించెను. నా తండ్రి యగు సూర్య భగవానుడు శ్రీదేవిని ఆరాధించి తపముతో మరికొంత గ్రహించెను. మొదట నేను సైతము నాకు ఈ పదవి వలదంటిని. వైరాగ్యము వలన తపము చేయుటకు వెళ్ళదలచితిని. ఆ సమయమున నా తండ్రి శ్రీదేవి గుణమహిమలు నాకు తెలిపెను. నా తండ్రి నాకు చెప్పినట్లుగా నేను నీకు దుర్లభములైన దేవీ గుణములు తెలుపుదును. శ్రీదేవి తన గుణములను తానే ఎరుగజాలదు, ఇంకితరులెట్టులెరుగగలరు? వరానన, ఆకాశము తనలో నేమున్నదో తానెరుగదు.
సర్వాత్ముడు, సర్వ భగవానుడు, సర్వకారణ కారణుడు, సర్వాత్ముడు, సర్వేశ్వరుడు, సర్వాద్యుడు, సర్వపాలకుడు, నిత్యరూపి, నిత్యదేహి, నిత్యానందుడు, నిరాకారుడు, నిరంకుశుడు, నిరాతంకుడు, నిర్గుణుడు, నిరామయుడు, నిర్లిప్తుడు, సర్వసాక్షి, సర్వాధారుడు, పరాత్పరుడు, మాయామయుడు. అతడే ప్రకృతి, ప్రకృతి వికారములు ప్రాకృతములనబడును. ప్రకృతి పురుషులొక్కరే గాని ఇరువురు గారు, వారు భిన్నులు గారు. అగ్ని మరి దానిలోని శక్తి రెండును వేర్వేరు కావు గదా. ఆ ప్రకృతియే శక్తి, మహామాయ, సచిదానంద రూపిణి. ఆమెకు రూపము లేదు. అయినను భక్తులను కాపాడుటకు దయతో ఆమె పెక్కు రూపులు దాల్చును. శ్రీదేవి మొట్టమొదట మిక్కిలి మనోహరము సుందరమునైన గోపాల రూపము దాల్చెను. ఆ గోపాల సుందర రూపము క్రొత్త మేఘము వలె శ్యామల కోమలము, బాలగోపాల వేషము, కోటి మన్మధుల లావణ్యము, సుందర లీలా మానుష విగ్రహము.
శరత్కాలమందలి మధ్యాహ్నమందొప్పుచున్న కమలపత్రముల శారద పూర్ణచంద్రుల కాంతులు మించి శోభిల్లునది. ఒంటి నిండా విలువైన రతనాలు పొదిగిన పెక్కు సొమ్ములు మెరయుచున్నవి. విలువైన పట్టు వస్త్రము చెన్నొందుచున్నది. బ్రహ్మతేజముట్టిపడు పరబ్రహ్మ స్వరూపము. ఆ రూపము ప్రియదర్శనము, శాంత సుందరము, రాధారమణీయము. నిరంతరముగా చిరునగవులు చిందించెడు గోపికలు చూచుచుండెడు రూపము. రాసమండలము నడుమ రత్న సింహాసనమందున్న రూపము వేణునాదము గలది. ద్విభుజములు పేరురమునందు వనమాల కౌస్తుభమణులు ప్రకాశించుచున్నవి.
ఆ విగ్రహమునకు అన్ని అంగములందు మంచి గంధము, కస్తూరి కుంకుమాగరులు పూయబడి పరిమళములు విరజిమ్ముచున్నవి. సంపెంగ మాలతి పూలదండలు నెత్తావు లేనుచున్నవి. సిఖి పింఛమౌళియగు గోపసుందర దివ్య రూపమును గోపభక్తులు భక్తి రసమున నోలలాడుచు కన్నుల కరవుదీరగాంతురు. అట్టి గోపాలకృష్ణుని భయము వలన జగములు రచించు బ్రహ్మదేవుడు కర్మానుసారముగా జీవకోటిని సృజించును. ఆతని ఆజ్ఞ వలననే దేవతలు తప ఫలితములిత్తురు. విష్ణు భగవానుడు అతని భయము వలననే ఎల్లకాలము లోకాలను బ్రోచును. అతనికి వెరచి కాలాగ్ని రుద్రుడు విశ్వములను సంహరించును. మహాశివుడు మృత్యుంజయుడు, జ్ఞానులకు గురువులకు గురువు. అట్టి శివ భగవానుడును శ్రీకృష్ణుని జ్ఞానోపదేశమున సర్వజ్ఞుడు, యోగీశుడు, జ్ఞానవిధుడు, ప్రభువు, పరమానందయుతుడు, భక్తి వైరాగ్య సంపన్నుడు నయ్యను. శ్రీకృష్ణుని వలన భయమున శీఘ్రగాములలో శ్రేష్ఠుడగు గాలి వీచును. అతని భయమున నిరంతరము సూర్య భగవానుడు తప్పించుచున్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముని ఆనతి వలన దేవేంద్రుడు వాన కురియను. మృత్యు భగవానుడు ప్రాణులను చంపును. అగ్నిదేవుడు మండును. నీరు చల్లగా నుండును. అతని ఆజ్ఞ మేరకు దిక్పతులు గడగడలాడు దిక్కులను కాపాడుదురు. అతనికి జడిసి గ్రహములు రాశి చక్రము నిరంతరముగా తిరుగుచుండును. అతని భయమున చెట్లు పూలు పూచి పండ్లతో నలరారును. అతని ఆజ్ఞ మేరకు కాలచక్రము క్రమము తప్పక తిరుగుచుండును. అతని ఆజ్ఞ లేక జలస్థలములందలి ప్రాణికోటులు బ్రతుకజాలవు.
కాలము తీరనిచో ఘోర రణములందును చావు రాదు. శ్రీకృష్ణ పరమాత్ముని ఆదేశానుసారముగా గాలి నీటిని, నీరు కూర్మమును, కూర్మము శేష భగవానుని, శేష భగవానుడు భూమిని, సముద్రము గిరులను దాల్చును.
భూమాత క్షమారూపిణి, రత్నగర్భ. సకల భూతకోటులను భూమి భరించును, చంపును. 71 దివ్య యుగములు దేవేంద్రునకు పూర్ణాయువు. 28 మంది ఇంద్రుల పతనము బ్రహ్మదేవునికొక పగలు రాత్రి అగును. ఇట్టి 30 దినములు బ్రహ్మదేవునకొక నెల, 2 నెలలొక ఋతువు, 6 ఋతువులొక సంవత్సరము. అట్టి 100 సంవత్సరములు బ్రహ్మదేవుని పూర్ణాయువు. ఒక బ్రహ్మ పతనము శ్రీహరికొక్క రెప్పపాటు కాలము. ఆదిదేవుడగు హరి రెప్పపాటున ప్రాకృతిక ప్రళయము జరుగును. ప్రకృతి ప్రళయమందు దేవతలు, చరాచర ప్రాణికోటి, ధాత విధాత ఎల్లరును శ్రీకృష్ణుని నాభికమలమున లయముందుదురు. అప్పుడు పాలసంద్రముపై పవ్వళించు శ్రీ మహావిష్ణువును, వైకుంఠధామమందలి చతుర్భుజుడును శ్రీకృష్ణ పరమాత్ముని ఎడమ భాగములో కలిసిపోతురు. సనాతనుడగు మహాశివుడును శ్రీకృష్ణుని జ్ఞానములో ఐక్యమొందును. విష్ణు మాయ అయిన దుర్గాదేవిలో సకల శక్తులు కలిసిపోవును. బుద్ధ్యధిష్టాన దేవియగు శ్రీ దుర్గయును శ్రీకృష్ణ భగవానుని బుద్ధిలో లీనయగును. నారాయణాంశగల స్కంద భగవానుడు అతని వక్షస్థలమున లీనుడగును. దేవాధీశుడు కృష్ణాంశుడు నగు గణపతి కృష్ణుని బాహువులందు లయమందును. పద్మాంశగల లక్ష్మీదేవి రాధాదేవిలో లయమందును. ఎల్ల దేవ స్త్రీలును గోపీజనమును రాధాదేవిలో కలియుదురు. అప్పుడు శ్రీకృష్ణుని ప్రాణాధిష్టాన దేవియగు రాధాదేవి శ్రీకృష్ణుని ప్రాణములందు ప్రాణమై అలరారును. సావిత్రీదేవియును సకల వేద శాస్త్రములను సరస్వతీదేవిలో కలియును. సరస్వతీదేవి శ్రీకృష్ణ పరాత్పరుని నాలుకపై వాణిగా వెలుగొందును. గోలోకము గోపకులందరూ శ్రీకృష్ణుని రోమకోపములందు లయమందుదురు. ఎల్ల ప్రాణులు ప్రాణవాయువులు శ్రీకృష్ణుని ప్రాణములందు గలియును.
అగ్నులు శ్రీకృష్ణుని జఠరాగ్ని యందును, జలములు శ్రీకృష్ణుని నాలుక కొనయందును, పరమానందయుతులైన వైష్ణవులు శ్రీకృష్ణుని పాద పద్మములందును కలసిపోదరు. సారముల సారమగు భక్తి రసామృతము గ్రోలు భక్త శేఖరులు శ్రీకృష్ణునిలో కలియుదరు. క్షుద్ర విరాట్టు మహావిరాట్టులో, మహావిరాట్ పురుషుడు శ్రీకృష్ణునిలోను లీనమగును. ఎల్ల విశ్వములను శ్రీకృష్ణ బ్రహ్మము రోమకూపములందు కలసిపోవును. శ్రీకృష్ణ పరమాత్మ కనురెప్ప వేయుటచే ప్రళయము సంభవించును. అతడు శయనించిన మీదట సృష్టి మరల మొదలగును. అతడెంత కాలము కన్నులు మూసియుండునో అంతకాలము కన్నులు తెరచియుండును. బ్రహ్మదేవునకు నూరేండ్లు నిండగనే సృష్టి సూత్రము తెగును. ఓ సుశీల, బ్రహ్మదేవుల సృష్టి లయముల సంఖ్య లెక్కింప నలవి కాదు. ఎట్లనగా భూమి మీద ధూళికణముల సంఖ్యను ఎవరునూ లెక్కింపలేరు గదా. సర్వాంతరాత్ముడగు విరాట్ పురుషుడు రెప్పవేయగా ప్రళయము కలుగును. కన్నులు తెరవగనే మరలా సృష్టియు ఈశ్వరాజ్ఞచే కలుగుచుండును. చివరకు శ్రీకృష్ణుడును ప్రాకృత ప్రళయమున లీనుడగును. ఇట్లు కృష్ణుడు మూల ప్రకృతియును ఒక్కటి కాగా పరాశక్తి మిగులును. ఆ శక్తియు నిర్గుణుడగు పరమపురుషుడును ఇరువురును ఒకరే. వేద విధులు సైతము సృష్టికి పూర్వము సత్పదార్థము మాత్రమే కలదని అందరు. అదే పురుషుని తొలి స్వరూపము. అట్టి మూల ప్రకృతిని అవ్యక్తము, అవ్యాకృతము అను పేర్లతో పిలుతురు. అది చిత్పదార్థము కన్నా భిన్నము కాదు. ప్రళయమందు అదొక్కటియే మిగిలియుండును. అటువంటి పరాప్రకృతి గుణరత్నముల మహిమలు తెలుపుటకు ఈ బ్రహ్మాండములందు సమర్థుడు ఎవడునూ లేడు. నాలుగు వేదములందును ముక్తి నాలుగు తెరగులుగా నుండునని చెప్పబడినది. అట్టి నాలుగు విధముల మోక్షముల కన్నా శ్రీదేవి భక్తి శ్రేష్టతమము, కడుంగడు దొడ్డది. నాలుగు విధముల ముక్తులలో ఒకటి సాలోక్యముక్తి, ఇంకొకటి సారూప్యముక్తి, వేరొకటి సామీప్యముక్తి, మరి ఒకటి నిర్వాణముక్తి. నిజమైన భక్తులు ఈ నాలుగింటిని కోరరు. ఎందుకనగా ముక్తిలో ప్రభు సేవ లేదు.
శివత్వము, బ్రహ్మత్వము, అమరత్వము, జన్మ మృత్యువులు, జరా వ్యాధులు, భయ శోకములు, ధనరాశులు మున్నగు వానిని దేవీ భక్తులు తుచ్చముగా చూతురు. దివ్య రూపములు దాల్చగలుగు నిర్వాణముక్తిని సైతము వారు కోరరు. ముక్తిలో సేవ లేదు, భక్తిలో సేవ వర్ధిల్లును. భక్తి ముందు తక్కినవన్నీ దిగదుడుపులే. ఇదే భక్తికి ముక్తికి గల భేదము. ఇక నిషేక ఖండనము గూర్చి చెవులకు చవులూరగా వినుము. తాము చేసుకొనిన కర్మల ఫలములనే నిషేకమని విబుధులందురు. శ్రీ విభుని పరాప్రకృతిని సేవించుట వలన కర్మ ఫలము తెగును, శుభము చేకూరును. ఓ సాధ్వి, వేద ప్రపంచమందు ఇటువంటి తత్వజ్ఞానమే తెలుపబడెను. ఓ అమ్మాయి, అది నిర్విఘ్నమైనది, శుభకరమైనది. ఇక నీవు నీ ఇచ్చవచ్చిన చోటికేగుము అని సూర్యపుత్రుడగు యముడు సావిత్రి పతిని బ్రతికించెను. యమదేవుడు సావిత్రికి శుభాశీస్సులొసంగి వెళ్ళుటకు సిద్ధమయ్యెను. తన చోటికి వెళ్ళదలిచిన YamaDharmaRaja ను గాంచి సావిత్రి చేతులెత్తి నమస్కరించెను. సజ్జనుడు వెళ్ళిపోవుచున్నందున లోన దిగులొంది సావిత్రి యమదేవుని పాదములు పట్టుకొని ఏడ్చెను. ఆమె రోదనము వినగానే యమదేవునికి జాలి కలిగెను. అతడు తానును ఏడ్చి మరల సంతోషముతో ఆమెతో ఇట్లనెను: వత్స, నీవీ పుణ్య భారత భూమిపై 1,00,000 వత్సరములు సుఖములు అనుభవింపగలవు. అటు పిమ్మట నీవు దేవీలోకమున కేకి విరాజిల్లుదవు. కళ్యాణి, నీవిక ఇంటికేగి సావిత్రీదేవి వ్రతము చక్కగా నిర్వహింపుము. సావిత్రి వ్రతమును 14 ఏండ్లు జరిపిన స్త్రీకి ముక్తి కలుగును. జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి నాడు సావిత్రి వ్రతము జరుపుట శుభము. భాద్రపద శుక్లాష్టమి నాడు లక్ష్మీ వ్రతము చేయుట శుభము. ఓ శుభహాసిని, 16 ఏండ్లు మహాలక్ష్మి వ్రతమాచరింపవలయును. ఇట్లు లక్ష్మీదేవి వ్రతము జరిపిన స్త్రీ తుదకు మహావిష్ణుని పరమపదమునకు చేరును. ప్రతి మంగళవారమును మంగళ చండీ వ్రతము జరుపవలయును.
ప్రతి నెల శుద్ధ షష్ఠి నాడు మంగళనాయికయగు షష్ఠీదేవిని కొలువవలయును. ఆషాఢమాసమున సంక్రాంతి నాడు సర్వసిద్ధులొసగునట్టి మనసాదేవిని ఆరాధింపవలయును. కార్తీక శుద్ధ పూర్ణిమ నాడు శ్రీకృష్ణుని ప్రాణాధిక ప్రియగు రాధాదేవిని పూజింపవలయును. ప్రతి నెల శుద్ధాష్టమి నాడు ఉపవసించి శ్రీ దుర్గాదేవిని కొలువవలయును. శ్రీ దుర్గాదేవి వరప్రద, విష్ణుమాయ, భగవతి, దుర్గార్తి నాశని మరియు పతి పుత్రులు గల పతివ్రత నిత్యమును శుభము కోరి మహాప్రకృతియగు జగదంబను ఆరాధింపవలయును. ధనము సంతానము కోరిన స్త్రీ తాను పతివ్రతలను కాని, దేవి యంత్రములను కాని, దేవి ప్రతిమలను కాని భక్తితో పూజింపవలయును. అట్టి స్త్రీ ఈ లోకమున సుఖములుంది చివరకు దివ్యలోకము చేరును. ఈ రీతిన ఉత్తమ సాధకుడు నిరంతరము శ్రీదేవి విభూతులను ఆరాధింపవలయును. ఎల్లవేళల విశ్వరూపయగు పరమేశ్వరి సంసేవింపదగినది. శ్రీదేవి సేవనము తప్ప జన్మ ధన్యత కాంచుటకు వేరు మార్గము లేనే లేదు అని యమ భగవానుడు తన భవనమున కరిగెను. సావిత్రీదేవిను తన పతిని తీసుకుని తన ఇంటికేగెను. ఓ నారద భగవానుడా, ఇట్లు సావిత్రి సత్యవంతులు తమ ఆశ్రమమునకేగి జరిగిన వృత్తాంతమంతైను తమ వారికి తెలిపిరి. SavitriDevi తండ్రికి కొన్నాళ్లకు పుత్ర సంతానము కలిగెను. ఆమె మామకు కండ్లకు వెలుగుబాట కనిపించెను. అతడును రాజ్యమును పుత్రులను బడసెను. పతివ్రతయగు SavitriDevi అటుల 1,00,000 వత్సరములు పుణ్య భారతదేశమున సుఖములుంది పిదప తన పతితో శ్రీదేవీ లోకమునకు చేరెను. సవితకు గాయత్రికి అధిష్టాన దేవి SavitriDevi. ఆమె యంత్రాధిష్టాన దేవి. వేదమాత యగుట వలన ఆమెను సావిత్రి అందరు. ఓ వత్స నారద, ఈ విధముగా నీకు శ్రీ సావిత్రి మహోపాఖ్యానము వినిపించి తిని, జీవుల కర్మ విపాకము తెలిపి తిని. ఇంకేమి వినదలతవో తెలుపుము. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి 9వ స్కంధమున శ్రీ నారద నారాయణ సంవాదమున సావిత్రి ఉపాఖ్యానమున 38వ అధ్యాయము.
ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః.
ఈ అధ్యాయాన్ని మాటి మాటికి వినండి. విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదో ఆశువుగా ప్రశ్నలు వేయొద్దు. అంటే అప్పటికప్పుడు ఏం తోస్తే అది కాకుండా అధ్యయనం చేసిన తర్వాత, విచారణ చేసిన తర్వాత సంశయాల్ని అడిగినట్లయితే అవి చక్కగా కూర్చుంటాయి లోపల హృదయంలో. కాకుండా ఏదో ఒక మాటకు అర్థం ఏమిటనో, అప్పటికప్పుడు తోచిందో ఏదో ఒకటి అడగటం వల్ల స్వల్ప ప్రయోజనం మాత్రమే నెరవేరుతుంది. కాబట్టి ఈ పూటకి దీనిని విని పలుమార్లు వినండి. ఈ తత్వం సామాన్యమైనది కాదు ఈ విషయం. కాబట్టి వాస్తవం ఇదే, సామాన్యము ఇదే, అందరి తత్వము కూడా ఇదే. సామాన్యమైనది కాదు అంటే అంత తేలికగా బోధ అందేది కాదు. చెప్పేవాళ్ళు దొరకటం అరుదు, వినేవాళ్ళు దొరకటం అరుదు, విని అర్థం చేసుకునేవాడు కనబడడం కూడా అరుదే. సమస్త శాస్త్రాల యొక్క సారం వాస్తవం ఈ బోధలో ఉన్నది. ఈ అధ్యాయాన్ని పలుమార్లు వినండి, వింటూ ఆలోచన చేయండి, మళ్ళీ మళ్ళీ వినండి. జయ సద్గురురామ్.
జై సద్గురురామ్ స్వామి.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు జై
రామ్
జై సద్గురురామ్ తండ్రి.
సద్గురురామ్ తండ్రి.
జై సద్గురు.
జై జై.